విశ్వాని చంప పగలగొట్టి నా భర్త జోలికి వస్తే ఊరుకోను అంటూ వార్నింగ్ ఇచ్చిన ప్రేమ రామరాజు కుటుంబాన్ని నాశనం చేస్తానని కోపంతో రగిలిపోయిన భద్రావతి నిజంగానే అసలు ఇదంతా ఎలా జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రేమ అయితే పరిగెత్తుకుంటూ వస్తుంది. అప్పుడే కళ్యాణ్ ప్రేమకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి నువ్వు పరిగెత్తేటప్పుడు కూడా చాలా అందంగా ఉన్నావు బేబీ అని అంటూ ఉంటాడు. ప్రేమని రే ఎక్కడున్నావురా నువ్వు అని అంటూ ఉంటుంది ప్రేమ. నెమలిలాగా టెన్షన్ పడుతూ నువ్వు వీధుల్లో తిరుగుతూ ఉన్నా కూడా చాలా అందంగా కనిపిస్తున్నావు, నీకు నేను ఫిదా అయిపోయాను అని చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే కోపంతో రగిలిపోతూ ఎక్కడున్నావురా నువ్వు అని అడుగుతూనే ఉంటుంది. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే భయమంటూ నా బ్లడ్లోనే లేదన్నావు, నీకు భయపడేదేంటి అంటూ చాలాగా నా మీద కోపాన్ని చూపించావు, ఇప్పుడేంటి ఇలాగా రోడ్లమట పిచ్చి పట్టిందాల్లా పరిగెత్తుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వెక్కడున్నావో చెప్పరా ముందు అని అంటూ ఉంటే నేను ఎక్కడున్నానో నువ్వు కనిపెట్టలేవు, పరిగెత్తు, అలా పరిగెత్తి పరిగెత్తి నేనెక్కడున్నానో కనిపెట్టుకో అని కళ్యాణ్ అయితే ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే పరిగెత్తుకుంటూ అలా వస్తూ ఉంటే ధీరజ్ అయితే ఎదురు పడతాడు ప్రేమకి. ఇక ధీరజ్ని చూసి ప్రేమ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ అయితే అర్ధరాత్రి 11:30 అవుతుంది, ఈ టైంలో నువ్వు రోడ్ల మీద ఇలా పరిగెత్తుకుంటూ వస్తూ ఇలా భయపడుతున్నావంటే నీకేదో పెద్ద సమస్య వచ్చింది. ఏంటి ప్రేమ, ఎందుకు నువ్వు అలా పరిగెత్తుతున్నావు, నీకొచ్చిన సమస్య ఏంటో చెప్పు అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. నువ్వు రూమ్లో కూడా టెన్షన్ పడ్డం అంతా కూడా నేను గమనిస్తూనే ఉన్నాను, చెప్పు ప్రేమ ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే ఏమీ లేదు అని అంటూ ఉంటుంది ప్రేమ. నా సంగతి ఏంటో నేను చూసుకుంటాను, నీకు అనవసరం అని అనగానే నాకు అనవసరం ఏంటి, నాకే అవసరం, నీ బాధను తీర్చేవాణ్ణి, నీ సమస్య నుంచి నిన్ను గట్టెక్కించేయాలి, నీ బాధను తీర్చాలి, నీ కన్నీళ్లను తొడవాలి, అది నా బాధ్యత. చెప్పు అసలు ఎందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావు, నిన్ను భయపెడుతున్న ఆ విషయం ఏంటి, నిన్ను టెన్షన్ పెట్టి రోడ్డు మీద పరిగెత్తిస్తున్న ఆ భయం ఏంటి అని అడుగుతూ ఉంటే చెప్పకుండా తనైతే వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ అయితే ఇక ప్రేమ మీద కోపంతో ప్రేమని వెనక్కి లాగి చంప పగలగొడతాడు. అదే సమయంలో అటువైపుగా వస్తున్న విశ్వం అది చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. కోపంతో రగిలిపోతూ ప్రేమని కొట్టడం చూసి రేయ్ నా చెల్లెల్ని కొడతావా అంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. విశ్వాన్ని చూసి ఒక్కసారి ప్రేమ షాక్ అయిపోతూ ఉంటుంది. నా చెల్లినే కొడతావరా అంటూ ఇక ధీరజ్ని రోడ్డు మీదే చంప పగలగొడతాడు విశ్వ అయితే. అప్పుడే ఇక విశ్వ అలా చేస్తున్నప్పుడు ఆపన్నయ్య అంటూ ప్రేమ అయితే విశ్వాన్ని వెనక్కి లాగుతుంది. విశ్వాన్ని వెనక్కి లాగి తను ఎంతకీ అసలు కూడా ఆగపోవడంతో విశ్వాన్ని చంప పగలగొడుతుంది. దాంతో ఒక్కసారి విశ్వ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ప్రేమ, ఈ అన్నయ్యని కొడతావా అని అంటూ ఉంటే, నా భర్త జోలికి వస్తే ఎదుట ఉన్నది ఎవరన్నా కూడా చూడను, చంపేస్తాను అని అంటూ ఉంటుంది ప్రేమ. నేను నీ అన్నయ్యనే అని అంటూ ఉంటాడు విశ్వ అయితే. అయితే ఏంటి, అన్నయ్య అయితే ఏంటి, నా భర్త జోలికి వస్తే నేను ఊరుకోను అని అంటూ ఉంటుంది ప్రేమ. వాడు నిన్ను కొడుతూ ఉంటే నీ అన్నయ్యగా చేతకాని వాళ్ళ చేతులు కట్టుకొని నిలబడమంటావా అని విశ్వ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా ప్రేమ అయితే, నా భర్త నన్ను కొడతాడు, ఏదైనా అంటాడు, అది మా భార్యాభర్తల విషయం, మా భార్యాభర్తల విషయంలో జోక్యం చేసుకోవడానికి నువ్వెవరు అని అంటూ ఉంటుంది ప్రేమ. అది విని విశ్వం చాలా బాధపడతాడు. ఇక విశ్వ అయితే చాలా బాధపడుతూ అంటూ ఉంటాడు, నా చెల్లిని రోడ్డు మీద అలా కొడుతూ ఉంటే నేనేమీ మాట్లాడకూడదు, అన్నయ్య అయితే ఏంటి, నీకు నాకు సంబంధం లేదు అని అంటావా అని అంటూ విశ్వ ఇక బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ అయితే తన అన్నయ్యని కొట్టినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక ఆనందరావు అయితే తిరుపతి పక్కనే పడుకుంటానని చెప్తాడు. ఇక తిరుపతిని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తాడు. నువ్వు మధ్యలో లెగుస్తావా అని అడుగుతూ ఉంటాడు. ఏనుగులొచ్చి తొక్కినా కూడా మధ్యలో నాకు మెలకు రాదు అన్నయ్య, నేను అంత మత్తుగా నిద్రపోతాను. మత్తు బిళ్ళలు వేసుకున్న వాళ్ళు ఎంత మత్తుగా పడుకుంటారో నేను అలాగే పడుకుంటాను అని అంటూ ఉంటే ఆ మాట విని నాకు కూడా కావాల్సింది అదే అని ఆనందరావు అయితే అంటూ ఉంటాడు. తర్వాత ఇద్దరూ కూడా పడుకుంటారు. బాబు తిరుపతి, నీకు తొందరగా నిద్రపట్టి మత్తుగా నిద్రపోవాలంటే జోలపాట పాడాలా అని అడుగుతూ ఉంటాడు ఆనందరావు. అవును, జోలపాట పాడాలి అని తిరుపతి అయితే ఆనందరావుని అంటూ ఉంటే ఇక ఆనందరావు అయితే జోలపాట పాడుతూ ఉంటాడు. అలాగా ఇద్దరు కూడా నిద్రపోతారు. ఇక ప్రేమ కొట్టిందనే బాధతో కోపంతో రగిలిపోతూ విశ్వ అయితే ఇంటికైతే వస్తాడు. ఇక విశ్వ ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే భద్రావతితో సేనాపతి అయితే విశ్వానికి ఒక సంబంధం చూశానని పెళ్ళిళ్ళ బ్రోకర్ ఫోన్ చేశారక్క అని భద్రావతితో సేనాపతి చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా అక్కడే ఉన్న కుర్చీని గట్టిగా తన్నుతాడు కోపంతో విశ్వ. అది చూసి సేనాపతి భద్రావతి విశ్వ దగ్గరికి వెళ్ళి, రే ఏమైందిరా, ఏంటి ఎందుకు కుర్చీని అలా తన్నావు, ఆ షర్ట్ ఏంటి అలా చిరిగిపోయింది, మళ్ళీ ఎవరితో గొడవ పెట్టుకున్నావురా అని అడుగుతూ ఉంటాడు సేనాపతి. చచ్చిపోండి మీ ఇద్దరూ కూడా చచ్చిపోండి అని అంటూ ఉంటాడు విశ్వ. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు సేనాపతి భద్రావతి ఇద్దరూ కూడా. రే నీకేమన్నా పిచ్చి పట్టిందా, మమ్మల్ని చచ్చిపోమంటావేంటి అని అడుగుతూ ఉంటాడు సేనాపతి. చచ్చిపోవడం కన్నా చేసేదేముంది, చీము నెత్తురు లేకుండా పౌరుషం లేకుండా ఇలా బ్రతికేస్తున్నాము అని అంటూ ఉంటాడు విశ్వ. ఆ ధీరజ్గాడు నన్ను నడి రోడ్డు మీద అవమానించాడు, నాతోనే గొడవ పెట్టుకున్నాడు అని అంటూ ఉంటాడు విశ్వ. అయితే వాడితో నువ్వెందుకు గొడవ పెట్టుకున్నావో అని అంటూ ఉంటాడు సేనాపతి. వాడితో నేనెందుకు గొడవ పెట్టుకున్నానని అడుగుతున్నావా? నడి రోడ్డు మీద నా చెల్లిని వాడు చంప పగలగొట్టాడు. ప్రాణానికి ప్రాణంగా చూసుకున్న నా చెల్లిని అలా నడి రోడ్డు మీద పెట్టి చంప పగలగొడుతూ దాన్ని బాధ పెడుతూ ఉంటే నా ప్రాణం పోయినంత పనయ్యింది అని అంటూ ఉంటాడు విశ్వ. ఎప్పుడైతే ధీరజ్ ప్రేమని కొట్టాడని చెప్పాడో అప్పుడే సేనాపతి భద్రావతి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ప్రేమని ఎలా పెంచుకున్నామో, కింద కాలు పెడితే కందిపోతుందని ఈ చేతుల మీద మోసి పెంచుకున్నాము. ఎప్పుడు ఎవ్వరూ కూడా దాన్ని ఒక దెబ్బ కూడా వెయ్యలేదు. కానీ ఈరోజు ఆ ధీరజ్గాడు రోడ్డు మీద దాన్ని కొట్టాడు. పైగా ప్రేమ ఎంత మారిపోయిందో తెలుసా? ప్రేమ అసలు అన్నయ్య అయితే ఏంటి అని అంటూ నన్నే బెదిరించింది. నా భర్త జోలికి నా జోలికి రావద్దు అంటూ నన్నే చెంపదెబ్బ కొట్టింది. ప్రేమ పూర్తిగా మారిపోయింది, ఆ నరకంలోనే ఉంటానంటుంది అని అంటూ ఉంటాడు విశ్వ. అప్పుడే ఇక సేనాపతి అయితే మనం దానికి ఏం చేస్తామో, ఇక దాన్ని కర్మ అనుకొని వదిలేయాల్సిందే. ఎన్నోసార్లు దానికి చెప్పి చూశాము, కానీ ప్రేమ మన మాట ఎక్కడ వినిపించుకుంటుంది అని సేనాపతి భద్రావతి అంటూ ఉంటారు. అదే వాళ్ళకి మనం ఇలా సరిపెట్టుకుపోబట్టే అలా రామరాజు కుటుంబానికి కొమ్ములొచ్చాయి. అదే మనం ఎదురు తిరిగితే ఈరోజు ప్రేమ మనతోనే ఉండేది. ఆ రోజు చిన్నత్తని లేవదీసుకుపోయినప్పుడే ఆ రామరాజుగాడిని చంపేసి ఉండుంటే ఈరోజు ఈ ధీరజుగాడు ప్రేమని లేవదీసుకుపోయేవాడా? ఆ రోజు చేతకాని వాళ్ళలాగా వాడి కర్మ అంటూ మనం వదిలేశాము.
చిన్నత్తని లేపుకుపోయినప్పుడే వాణ్ణి చంపేసుంటే మనం ఈ పరిస్థితి వచ్చేది కాదు. చిన్నత్తని అలాగే ప్రేమని మనకి దూరం చేసి వాళ్ళు బాగానే బ్రతుకుతున్నారు సంతోషంగా, మనమే కదా వాళ్ళిద్దరూ దూరం అయ్యి బాధపడేది అని అంటూ విశ్వ అయితే అంటూ ఉంటాడు. ఏదోటి చేసి రామరాజు కుటుంబాన్ని నాశనం చేస్తాను అని భద్రావతి అయితే ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక భద్రావతి అలా అనుకున్న తర్వాత ఇంతలో ఇక ఆనందరావు అయితే ఒక రంపం తీసుకుని వస్తాడు. తిరుపతి మొత్తుగా నిద్రపోతూ ఉంటాడు. అప్పుడే ఇక రంపంతో తిరుపతి చేతికి ఉన్న చెంబుని కట్ చేస్తూ ఉంటాడు ఆనందరావు. అలా కట్ చేస్తూ ఉండంగానే ఆనందరావుకైతే ఇక ఆ చెంబు అయితే కట్ అయిపోవడంతో చేతిలో నుంచి, తిరుపతి చేతిలో నుంచి చెంబు బయటికి వచ్చేస్తుంది. ఇక బయటికి రావడంతో ఆనందరావు అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. ఇంతలో ఎవరో డోర్ తీసిన శబ్దం అయితే వినపడుతుంది. ఆ డోర్ తీసిన శబ్దం వినపడడంతో, రే ఇడ్లీలు అమ్ముకునేవాడా, నువ్వు అడ్డంగా దొరికిపోయావరో అంటూ ఆనందరావు అయితే ఇక టెన్షన్ మీద టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనందరావు టెన్షన్ పడుతూ ఉండగా అక్కడికి ఇక వల్లి అయితే దగ్గరికి వస్తుంది. దగ్గరికి వచ్చి నాన్న అని పిలుస్తుంది. అప్పుడే ఇక వల్లిని తిడుతూ ఉంటాడు. అసలు నీకు బుద్ధుందా? దూరంగా ఉండే నాన్న అని పిలువచ్చి సావచ్చు కదే, టెన్షన్తో ఇక్కడ నా గుండాగిపోయేంత పని అయ్యింది అని అంటూ ఉంటాడు ఆనందరావు అయితే. నాన్న ఏమైంది, మన పని సక్సెస్ అయిందా అని అడుగుతూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక మన పని సక్సెస్ అయిపోయింది, ఇదిగో చూడు చేతిలో నుంచి చెంబు వచ్చేసింది అని అంటూ ఉంటాడు ఆనందరావు అయితే. అప్పుడే అది చూసి వల్లి అయితే ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది. తరువాత ఇక వల్లి అయితే, నాన్న వెంటనే ఆ చెంబుని బయటికి విసిరేయ్ అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక ఆనందరావు అయితే బయటికి వెళ్తూ ఉంటే ఆ చెంబులోని గిల్టు నగలు ఇలా ఇచ్చేసి ఆ చెంబుని దూరంగా పడేసేయ్ అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక ఆనందరావు ఆ చెంబుని బయటికి తీసుకువెళ్ళి విసిరేస్తాడు. ఇక విసిరేసి లోపలికైతే వచ్చేసి ఏమీ తెలియనట్టు వల్లి తన గదిలోకి వెళ్ళిపోతుంది. అలాగే ఆనందరావు అయితే ఎంతో ఆనందపడుతూ అక్కడే తిరుపతి పక్కన పడుకొని ఉంటాడు. అంతలో తిరుపతికైతే ఇక నిద్ర లెగుస్తాడు. నిద్ర లేచిన వెంటనే తిరుపతి తన చేతికి చెంబు లేదని చూసుకొని, ఏ నా చేతి వచ్చేసింది చెంబులోంచని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే అందరూ కూడా బయటికి వస్తారు. చూశారుగా ఫ్రెండ్స్, మరి భద్రావతి తన కోపంగా అన్న మాటలు నిజం చేస్తుందా? రామరాజు కుటుంబాన్ని భద్రావతి నాశనం చేస్తుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.